నమస్తే.
నమస్తే అండి.
2020 ఉప ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలు మిమ్మల్ని వేధిస్తున్నట్టుగా ఉన్నాయిగా. ఎందుకంటే మీరు వెళ్ళిన ప్రతి చోట కూడా తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు వెళ్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఆ గ్రామాల్లో మీరు ఇచ్చిన మేనిఫెస్టోలు మీకంటే ఎక్కువగా వాళ్ళు పంచుతూ ఉన్నారు. అది మీకు ఇబ్బందికరంగా లేదా?
సో నిండు అసెంబ్లీ సాక్షిగా నేను చెప్పినాను. అది నేను 2020 ఉప ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోనే ఇవ్వలేదు, పేపర్లే ఇవ్వలేదు. 2018 జనరల్ ఎలక్షన్స్ అప్పుడు పంచిన కొన్ని పాంప్లెంట్స్ని పట్టుకొని వచ్చి ఇది raghunandan rao మేనిఫెస్టో అని చెప్పి అబద్ధాల పునాదుల మీద ఎదగాలని కోరుకుంటున్న కొంతమంది నాయకులు చేస్తున్న దుష్ప్రచారం తప్ప, raghunandan rao ఎప్పుడైనా వైట్ అండ్ బ్లాక్ లాగానే ఉంటాడు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు, మొహమాటం ఏం లేదు. చేసింది చెప్తాను, చెప్పింది చెప్తాను. నేను 2018లో ఇచ్చిన, 2020లో ఏమి ఇవ్వలేదు, ప్రజలు నన్ను గెలిపించినారు. నాది ప్రభుత్వం కాదని ప్రజలకు తెలుసు కదా, ఉప ఎన్నిక కదా అది, అయినా నన్ను ప్రజలు గెలిపించినారు. అప్పుడు నేను మేనిఫెస్టో ఎట్లా ఇవ్వగలుగుతాను?
ఓకే, అంటే
కాబట్టి ఆ మేనిఫెస్టో అనే పదమే తప్పు. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో వాళ్ళు బైబిల్, భగవద్గీత, ఖురాన్ అని చెప్పి చంద్రశేఖరరావు గారు మీడియా ముందు చూపించి 2018 ఎన్నికల కంటే ముందు చూపెట్టిన మేనిఫెస్టోలో 3116 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇవ్వలేదు కదన్న. దాన్ని మర్చిపోవాలని చెప్పి ఇట్లా అబద్ధాలు మాట్లాడితే ఎట్లన్నా? 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు, చేసిరా అన్న? చేయలేదు కదని. వాళ్ళ తప్పుల్ని ఎదురుగున్నాడు చూపెట్టకుండా దొంగనే దొంగ దొంగ అని అరిచినట్టు raghunandan rao ఒక ఇండివిజువల్, మీరు ఒక సంస్థ, ఒక పార్టీ, మీరు ముఖ్యమంత్రి, మంత్రులు, ఆర్థిక మంత్రులు, IT మంత్రులు, మీరుండి మీరు చెప్పిన, మీ నాయన చెప్పిన భగవద్గీత, ఖురాన్, బైబిల్ అన్న మేనిఫెస్టోలో రాసుకునే చేయలేని మీరు పాత కాగితం 2018 కాగితం తీసుకొని వచ్చి నన్ను వాళ్ళు వేధిస్తే భయపెట్టేంత వీక్కున్నాడే రఘునందన్.
ఓకే, అంటే ఇప్పుడు పుస్తె మాటలు ఇస్తామని చెప్పారు, 2 ఎద్దులు ఒక నాగలి ఇస్తామని చెప్పారు, రైతులకు ఉచిత ఎరువులు కూడా ఇస్తామని చెప్పారు మీరు.
అట్లా లేడు. ఇచ్చిన లిస్ట్ ఇస్తా, పుస్తమాటలు ఇస్తా అని చెప్పినా గరీబులకు ఇచ్చినా అని చెప్పి పెట్టుకోమను రేపు ప్రభాకర్ రెడ్డిని, హరీష్ రావుని, కేసీఆర్ని పెట్టుకోమను, ఫామ్ హౌజులు ఉన్నాయి కదా, ఇస్తా, బరాబర్ ఇస్తా అంటున్నా.
ఓకే.
మీనింగ్లెస్గా వాళ్ళు మాట్లాడితే దాన్ని మీరు గమనంలోకి తీసుకోవద్దని అవి అప్పీల్. నేను ఎవరికి ఇస్తా అని చెప్పిన పుస్తకం అందరికి ప్రతి ఇంటికి ఇస్తా అని చెప్పిన, నీడి ఉండి నా దగ్గరకు వచ్చి క్యాంప్ ఆఫీస్కి వచ్చి దరఖాస్తు పెడితే సుమారు 250 కుటుంబాలకు నేను పుస్తకం ఇచ్చిన. వీళ్ళకి ప్రచారం చేసుకోలే నేను, అంతే. నేను ఇచ్చిన అంటున్నా, ఇచ్చిన వాళ్ళు ఎవరో తీసుకున్న వాళ్ళు ఎవరో ఆడపిల్లకి తెలుసు, దాన్ని ఎందుకు ప్రచారం చేస్తారు? ఆడపిల్ల కుటుంబాన్ని ఎందుకు రోడ్డు మీదకి తేవాలనుకుంటున్నారు? వాళ్ళు వచ్చి నా స్తోమత లేదన్నా ఈయన అడిగింది, సరే చెల్లె ఇస్తా అని ఇచ్చిన, దానికి వాళ్ళకేం సంబంధం? నేను చేస్తానా చేయలేదా అనేది నేను చెప్పినా చెప్పింది చేసినా అంటున్నా.
ఓకే.
చనిపోయిన ప్రతి కుటుంబానికి 5,000 10,000 నాకు దోచినంత సాయం చేసుకుంటూ వచ్చిన. నా కెపాసిటీ ఎంత ఉంటుంది? నా జీతం 1.5 లక్షలు అయితే నేను నెలకు 10 లక్షలు ఖర్చు పెట్టినా, దాని గురించి నేను రెడీగా ఉన్నా చర్చకి.
ఓకే.
2 ఎద్దులు నాగలి ప్రభాకర్ రెడ్డి పెట్టలే మరి దరఖాస్తు, హరీష్ రావు కూడా పెట్టలే, రైతన్నలు కూడా ఎవరు పెట్టలేదు. అంత మోడర్న్ వ్యవసాయం, ట్రాక్టర్లు, పరికరాలు వచ్చినాయి.
ఓకే.
రఘునందన్ ఎప్పుడు మాట్లాడింది అనేది చూడురు, వాళ్ళు చూపించిన పాంప్లెంట్లో లేదు 2 ఎడ్లు నాగలి ఇస్తా అన్నది. ఎప్పుడు ఒక ఊరికి పోయినప్పుడు రైతు స్వరాజ్య వేదికనో ఏదో ఒక సంస్థకు సంబంధించిన ప్రతినిధులు వచ్చి నాకు ఒక నాగల్ని బహుకరించి, మీరు భవిష్యత్తులో అధికారంలోకి వచ్చినాక ఆర్గానిక్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేయండి, రైతన్నల్ని ప్రోత్సహించుండ్రి, రైతులకి మద్దతుగా నిలబడండి అన్నప్పుడు చెప్పిన.
ఓకే.
అప్పుడు నేను మాట్లాడినటువంటి మాట ఏంటంటే, రైతులకి ఖచ్చితంగా మీరు చెప్పిన నాగలి ఆర్గానిక్ ఫార్మింగే కదా, అవసరం ఉంటే 2 ఎడ్లు కూడా కొనిస్తాను అని చెప్పిన. అవసరం ఉంటే అనే పదం తీసేసిర్రు, మీకు అవసరం ఉన్న పదాన్ని మీరు మాట్లాడుతూ ఉన్నారు. అయినా దరఖాస్తు పెడితే ఎవరు ఇవ్వలేదో చెప్పండి. నేను 10,000 మందికి లైసెన్స్ ఇచ్చిన, నేను ఫ్రీగా లైసెన్స్ ఇస్తా తమ్మి, యాక్సిడెంట్ అయితే మీ కుటుంబాల కష్టమవుతుంది, మీరు వచ్చి దరఖాస్తులు పెట్టుకోండి అంటే నా క్యాంప్ ఆఫీస్కి వచ్చి 10,000 మంది దరఖాస్తులు 12,000 పెట్టిర్రు. సుమారు 10,000 మందికి లైసెన్సులు ఇప్పించిన. ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ వచ్చినాయి, 500 మంది ఆడపిల్లలు మగపిల్లలు ఏ ఊరని అడగలే, కోచింగ్ ఇప్పించిన, ట్రాక్ సూట్లు ఇచ్చిన, మెటీరియల్ ఇచ్చిన, పాలు ఇచ్చిన, గుడ్లు కూడా ఇచ్చిన. అప్పుడు టెట్ అనే ఎగ్జామ్ జరిగితే హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకోవాలంటే ఒక్కొక్కరికి 50,000 ఖర్చు అవుతుందంటే 45 రోజులు భోజనం పెట్టిన, గుంటూరుకి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి రోజుకు 40,000 రూపాయలు జీతం ఇచ్చి లెక్చరర్లను తీసుకుపోయి క్లాసులు చెప్పించిన. ఇది నిరుద్యోగ భృతి కంటే ఎక్కువ కాదా అన్న? నేను పిల్లలకి చేపలు ఎట్లా పట్టుకోవాలని నేర్పించిన. నువ్వు చేస్తున్న తప్పేందంటే పిల్లలకి ముళ్ళు తీసి చేప వండి ఒలిచాడ పెట్టి తినుబిడ్డ అని నువ్వు ఇస్తా అంటున్నావు. నేను అట్లా ఇస్తానులే. నేను వారి కాళ్ళ మీద వారు నిలబడాలంటే ఏం చేయాలనో, రేపు నేను ఉన్నా లేకున్నా చేపలు ఎట్లా పట్టుకోవాలన్నా వారికి నేర్పిస్తే రేపు వాళ్ళు చేపలు పట్టుకుంటారు, వండుకుంటారు, తింటారు. That is what I adopted in my constituency.
మీరు అది అడాప్ట్ చేసినా కూడా మళ్ళీ మీరు ఓడిపోయారు. ఓడిపోవడమే కాకుండా బీజేపీలో ఓడిపోయిన అభ్యర్థులకే మళ్ళీ ఎంపీ టికెట్లు ఇచ్చారు. అంటే కొత్త అభ్యర్థులు రారా? బీఆర్ఎస్లో ఓడిపోయిన వాళ్ళకు కూడా బీజేపీ టికెట్ ఇచ్చింది. ఇది మన వ్యూహమా?
ఒక ఎన్నికకి ఇంకొక ఎన్నికకి పొత్తుండదు, పొంతనుండదు. మరి చంద్రశేఖరరావు గారు కామారెడ్డిలో ఓడిపోయినారు కదా, గజ్వేల్లో గెలిచిర్రు కదా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా ఆయన, పోటీ చేసిన రోజు ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, మరి అక్కడ ఓడిపోయినారు కదా కామారెడ్డిలో. మరి రేపటి నుంచి బస్సు వేసుకొని 17 మంది ఎంపీలని గెలిపిస్తాను ఎట్లా తిరుగుతాడు? కామారెడ్డిలో గెలవలేని ఆయన, హరీష్ రావు భాషలో చెప్పాలంటే కామారెడ్డిలో చెల్లని రూపాయి కేసీఆర్ రేపు 17 పార్లమెంట్లలో ఎట్లా చెల్తాడు? 119 నియోజకవర్గాలు ఎట్లా తిరుగుతాడు? అందుకని నోరుందని ఏది పడితే అది మాట్లాడొద్దు. కొడంగల్లో చెల్లలే కదా రేవంత్ రెడ్డి, కొడంగల్ ఓడిపోయింది కదా 2018 నవంబర్ డిసెంబర్లో జరిగిన రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ అనే శాసనసభ నియోజకవర్గంలో ఓడిపోయిండు. మరి కొడంగల్లో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లిందా చెల్లలేదా? So don't compare one election with other election. ఒక ఎన్నికకి ఇంకొక ఎన్నికకి పొత్తు ఉండదు, పొంతన ఉండదు, సారూప్యత ఉండదు. ప్రజలు ఆ నిమిషానికి వాళ్ళు ఊహించినటువంటి విధంగా వారి గుండెకి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి కోట్లేస్తారు, వాళ్ళకి అనుకూలంగా తీర్పిస్తారు తప్ప నిన్నాడు ఓడిపోయినా కాబట్టి ఇవాళ ఈడ పోటీ చేయొద్దంటే కుదరదు అట్లా. మీరు 10th క్లాస్ మార్చిలో ఫెయిల్ అవుతారు, ఏప్రిల్లో రాయరా, మళ్ళీ ఇన్స్టెంట్ ఎగ్జామ్ పెడితే రాస్తారు.
కొత్త అభ్యర్థులకు.
ముఖ్యంగా మల్లన్న సాగర్ బాధితులకు మీరు నష్టపరిహారం భారీ స్థాయిలో మంచి నష్టపరిహారం ఇస్తామని ఒక బాధితులతోని హామీ ఇచ్చిండ్రు. మీరు గెలిచిన తర్వాత బై ఎలక్షన్స్ దాని గురించి పెద్దగా పట్టించుకోలేదనేది ఆ విమర్శ.
ఇదే వెంకటరామరెడ్డి అనే కలెక్టర్ను ములుగు అనేటువంటి గెస్ట్ హౌస్లో ఎక్కడైతే మేము హార్టికల్చర్ యూనివర్సిటీ ఇస్తే ఆ యూనివర్సిటీలో గెస్ట్ హౌస్ కట్టుకొని కలెక్టర్ గారు అక్కడ ఉన్నారని తెలిస్తే తొగుట మండల్ తుక్కాపూర్ గ్రామానికి చెందిన రైతులను తీసుకొని ఇదే వెంకటరామరెడ్డి అనే కలెక్టర్ గారి దగ్గరకు పోయి 13 లక్షల రూపాయలకు ఒప్పించి ఒప్పియలేదా వెంకటరామరెడ్డి గారిని చెప్పమనుండ్రి. ఒకవేళ ఇప్పుడైనా అబద్ధం చెప్తే ఆడ సీసీటీవీ కూడా ఉండే ఆ రోజు, నేను పోయిన రోజు ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసి పెట్టుండ్రి.
తుక్కాపూర్ ఊర్లోకి పోయి అడుగుండ్రి, those who have already signed, ఇంతకుముందే సంతకం పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు. వెంకటరామరెడ్డి గారు, హరీష్ గారు ఎవరో మాట్లాడారు నిన్న మొన్న ఎక్కడో. నిండు శాసనసభలో నేను అడిగిన, ఎవరిని, ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రశేఖరరావు గారిని అడిగిన, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఈ మూడు సిద్దిపేట జిల్లాలోనే ఉన్నాయి. ఒకళ్ళే ఆర్థిక మంత్రి, ఒకలే ముఖ్యమంత్రి, ఒకటే కలెక్టరు, మూడు జాగాలలో మూడు మూడు వేరు రకాలుగా ఇస్తా ఉన్నారు. ఇది అన్యాయం సార్ అని నా గొంతు నినదించింది నిండు శాసనసభగా. నేను ఇయ్యా, నేను గిట్లే ఇత్తా, సిద్దిపేటలో ధరిత్తా, గజ్వేల్లో ధరిత్తా అంటే మూర్ఖుడు రాజైతే నేనేం చేయగలుగుతాను? కొట్లాడే కాడికి కొట్లాడి నేను. I represented on behalf of our Dubbaka people wherever there is a possibility. ఎవరైతే సంతకం పెట్టలేదో, ఎవరైతే భూమి ఇయ్యలేదో, ఎవరు అవసరమైతే ఇంకా ఉందో వాళ్ళందరికీ నేను గెలిచిన తర్వాత 13 లక్షలు, 15 లక్షలు, 16 లక్షల రూపాయలు కూడా కోర్టుకు పోయినాం, కొట్లాడినాం, ఇప్పించినాం.